2024-25 విద్యా సంవత్సరం సమీపిస్తున్న తరుణంలో ఐఐటి మరియు నీట్తో పాటుగా జాతీయ పరీక్షల ప్రవేశం కోసం బలమైన పునాదిని అందించే లక్ష్యంతో మ్యాక్స్ స్పీడ్ సహకారంతో సిబిఎస్ఈకి అనుబంధంగా ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ 2 ప్రోగ్రాం ప్రారంభోత్సవం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు హైదరాబాద్ public school secretary and correspondent Nandipati Jagadish తెలిపారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మరియు మ్యాక్స్ స్పీడ్ యొక్క డైనమిక్ మార్గదర్శకత్వంలో ఒంగోలులోనే పాఠశాల మరియు విద్యారంగాన్ని విప్లవాత్మకంగా మార్చడానికి సృజనాత్మకత విధానాలతో అంకితభావంతో ముందుకు నడుస్తామని చెప్పారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మరియు మ్యాక్స్ స్పీడ్ మధ్య ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యం అకాడమిక్ ఎక్సలెన్స్ మరియు ఐఐటి మరియు నీట్ వంటి పోటీ పరీక్షల కోసం ప్రత్యేక శిక్షణతో విద్యార్థుల్లో క్వాలిటీ లెర్నింగ్ను ప్రమోట్ చేయడానికి, వారిని జాతీయ, అంతర్జాతీయ పరీక్షల్లో మంచి ర్యాంకులతో పాటు ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరుగుతుందని చెప్పారు. ఐఐటి మరియు నీట్ పరీక్షల యొక్క కఠినమైన సవాళ్లను ఎదుర్కోవటానికి విద్యార్థులను సిద్ధం చేయటంలో మ్యాక్స్ స్పీడ్ యొక్క నైపుణ్యాన్ని ఏకీకృతం చేస్తూ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోని పాఠ్యాంశాలు సిబిఎస్ఈ ప్రమాణాలకు అనుగుణంగా ప్రోగ్రాం రూపొందించినట్లు పేర్కొన్నారు. అత్యాధునిక సౌకర్యాలు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు మరియు వినూత్న బోధనా పద్ధతుల ద్వారా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులను విద్యాపరంగానే కాకుండా ఉన్నత విద్య మరియు విద్యార్థుల కెరీర్లో విజయాన్ని సాధించడంలో కూడా రాణించేలా చేయటాన్ని లక్ష్యంగా పెట్టుకోవటం ముందుగా పనిచేయటం జరుగుతుందని వివరించారు. విద్యా నైపుణ్యం మరియు యువతకు ఉజ్వల భవిష్యత్తును రూపొందించే ఈ ఉత్తేజకరమైన, స్ఫూర్తివంతమైన ప్రయాణంలో తమతో కలిసి చేరాలని తల్లిదండ్రులకు, విద్యార్థులకు school correspondent and secretary Nandipati Jagadish విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మ్యాక్స్ స్పీడ్ CEO Ashok మరియు పలువురు శ్రేయోభిలాషులు, విద్యా నిపుణులు పాల్గొన్నారు.
When you go with NEET exams, NEET has given around 20 lakh students has given that, and the seats in top in India is 20,000. You can compare that 20 lakh ekkada and 20,000 where it is. You cannot imagine that. For example, take off the exam known as CUET. CUET is an exam to qualify the top government funded institutions. The amount of students given is around more than 26 lakhs and the number of seats is around 10,000. You see the difference there. 26 lakhs students are qualifying or giving exams, out of which the government seats are 10%. So, why I am telling this? Because to get a proper college,
చేయాలన్న ఉద్దేశంతో మనం మీకు తెలిసిందే, మనకి ఇక్కడ యాక్చువల్గా అద్దంకి కావచ్చు, మన ఆంధ్ర వరకు అద్దంకి వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఐఐటి అనగానే మనకు కొన్ని ఒక రెండు కార్పొరేట్ స్కూల్సే గుర్తొస్తాయి. స్కూల్స్ కూడాను, టీచర్స్ కూడాను అక్కడికి టీచర్స్నే తెచ్చుకోవాల్సి వస్తుంది మనకి, ఎందుకంటే వాళ్ళు ట్రైన్ చేస్తారు కాబట్టి. మన సిబిఎస్ఈ స్కూల్స్ తోటి ప్రాబ్లం ఏంటంటే, సిబిఎస్ఈ స్కూల్స్లో స్టేట్ బోర్డ్ ప్యాటర్న్కి సిబిఎస్ఈ స్కూల్ ప్యాటర్న్కి రెండింటికి కంప్లీట్గా ఆపోజిట్, రెండింటికి కాంట్రాస్ట్. సో ఆ కాంట్రాస్ట్లో ఏంటంటే లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ ఆ ప్రోగ్రామ్ మనం ఐఐటి ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మన టెక్స్ట్ బుక్స్, మన పిల్లలు, మన టీచర్స్ ఒకలాగా ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేస్తాము.
పిలుస్తాం ఎగ్జామ్ని. ఎలాగైతే వాళ్ళ బర్త్డేని సెలబ్రేట్ చేస్తారో అలాగే వాళ్ళు ఏదైతే నాలెడ్జ్ అక్వైర్ చేశారో ఆ నాలెడ్జ్ని సెలబ్రేట్ చేయాలి కాబట్టి we call it as celebration of knowledge. Simple టర్మ్లో మనం సిఓకే అంటాం. ఈ సెలబ్రేషన్ ఆఫ్ నాలెడ్జ్ టూ మెథడ్స్లో మనం పిల్లలకి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి regular series, celebration of knowledge regular series, celebration of knowledge prime series. Regular సిరీస్లో ఏం చేస్తామంటే సిబిఎస్ఈ స్టాండర్డ్స్, సిబిఎస్ఈ పారామీటర్స్ ఏదైతే ఉన్నాయో ఎన్సీఈఆర్టీ పారామీటర్స్ టెస్ట్ చేస్తాం, and that is in descriptive format. And objective ఫార్మేట్లో JEE pattern ఏదైతే ఉందో 300 మార్క్స్, నీట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో 720 మార్క్స్. ఈ ప్యాటర్న్లో అంటే వాళ్ళకి ఎర్లీ స్టేజ్లో ఐడియా రావాలి కాబట్టి మనం ఈ స్టేజ్లో సిఓకే ప్రైమ్ సిరీస్లో వాళ్ళకి ట్రైన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఓవరాల్గా స్టూడెంట్ని మనం అన్ని అనలిటికల్ అండ్
ఎలా ఉంటుందంటే ఐఐటికి స్టేట్ are the CBSE బోర్డ్స్కి ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఐఐటీలో అన్ని short answers, 1 mark question 1 మినిట్లో చేయాలి. వేరాజ్ సిబిఎస్ఈ are state బోర్డ్కి వచ్చేసరికి that's lengthy questions. So it would be around half same question అక్కడ హాఫ్ అన్ అవర్ ఉంటుంది, ఇక్కడ 1 అవర్ ఉంటుంది. ఈ skill has to be improved to the students when they are studying in the school time itself. అంటే వాళ్ళు స్కూల్ చదివేటప్పుడు ఈ స్కిల్ కనుక ఇంప్రూవ్ అయితే ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పుడు అది కొత్తగా ఉండదు వాళ్ళకి. ఇంకొక థింగ్ ఏంటంటే between the difference between IIT and the state or the CBSE బోర్డ్కి ఏంటంటే
సో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, కొత్త క్యాంపస్ ఒకటి 3 ఏకర్స్లో స్టార్ట్ చేస్తున్నామని. దాంట్లో పూర్తిగా ఒక సిబిఎస్ఈ స్కూలు, దాంతోపాటుగా పిల్లలకి పేరెంట్స్ ఆస్పిరేషన్స్కి తగ్గట్టుగా క్లాస్ 6 నుంచి ఐఐటి క్లాసెస్, తర్వాత జేఈ మెయిన్స్ కానివ్వండి, నీట్ క్లాసెస్ కానివ్వండి కండక్ట్ చేస్తానికి ఇప్పుడు మనం మార్క్స్ స్పీడ్ అనే వాళ్ళతోటి అసోసియేట్ అవ్వడం జరిగింది. సో సిబిఎస్ఈ ఎంత ప్రాపర్గా జరుగుతుందో ఐఐటి క్లాసెస్ కానివ్వండి, నీట్ క్లాసెస్ కానివ్వండి, అంతే ప్రాపర్గా ఇక్కడ నుంచి సెపరేట్ సెపరేట్గా క్లాసెస్ జరుగుతాయి. సో that మన పిల్లలు కూడాను సిబిఎస్ఈతో పాటుగా ఇంగ్లీష్ కానివ్వండి, వీటన్నిటితోటి మన పిల్లలు చాలా బెటర్గా ఉంటారు. దాంతోపాటుగా కొంచెం ఐఐటి నాలెడ్జ్ ప్రాపర్గా జరిగితే, ప్రాపర్గా పిల్లలకి మనం తీసుకెళ్ళగలిగితే, మంచి టీచర్స్ వచ్చి ఐఐటి సిలబస్ని కూడా ప్రాపర్గా డెలివరీ చేయగలిగితే పిల్లలు ఇంకా బెటర్గా ఉంటారన్న ఉద్దేశంతో సిబిఎస్ఈ ప్యాటర్న్లో IIT, JEE mains and NEET CBSE ప్యాటర్న్లో చేయటానికి కోసం అని చెప్పాను. ఇప్పుడు మార్క్స్ స్పీడ్ అనే వాళ్ళతోటి మనం అసోసియేట్ అవ్వడం జరిగింది, రైట్?
ఒంగోలులోని ప్రముఖ విద్యా సంస్థ సిబిఎస్ఈ స్కూల్ అయినటువంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నూతనంగా నిర్మించినటువంటి 3 ఎకరాల క్యాంపస్లో holistic education, STEM based education పారామీటర్స్ని implement చేయడానికి అనుగుణంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సిబిఎస్ఈ స్కూల్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒంగోలు స్కూల్లో మనం జాతీయ పరీక్షలైనటువంటి ఐఐటి నీట్తో పాటు ఒలింపియాడ్ కోచింగ్ ఏదైతే ఉందో, National Science Olympiad and International Maths Olympiad, ఇలాంటి జాతీయ అంతర్జాతీయ పరీక్షల కోచింగ్ని మనం ప్రారంభించడం సంతోషకరమైనటువంటి విషయం. ఈ program professional school integrated program for IIT JEE and NEET మన హెచ్పిఎస్ స్కూల్లో వచ్చే విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ 2024-2025కి సంబంధించి పూర్తి స్థాయి ప్రోగ్రామ్ని మనం ఈ క్లాస్ రూమ్స్ని మనం ఓపెన్ చేయబోతున్నాం. దీంట్లో బెస్ట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో జాతీయ వ్యాప్తంగా అక్రాస్ పాన్ ఇండియా మనం well qualified expert faculties and subject matter experts ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరుగుతుంది. Best quality teaching, best quality training, best quality టెస్టింగ్తో ఈ జాతీయ పరీక్షలకి మనం ఇక్కడ ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు value based programs, value added programs, maestro and mister ప్రోగ్రామ్స్తో స్టూడెంట్కి కావాల్సినటువంటి అన్ని స్కిల్ ఎన్హాన్స్మెంట్స్తో పాటు హోలిస్టిక్ అప్రోచ్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ని మేము ఎంప్లాయ్ చేస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. Thank you so much.